Audio Jungle. Audio Jungle.
Hi అన్న, అదే ఈరోజు మన టాపిక్ తెలుసు కదా, చెప్పాను ఆల్రెడీ. సో ఆ టాపిక్ చెప్పాలంటే మాత్రం ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే మిక్స్ మిక్స్ అనేది యూజ్ చేయాలి. మిక్స్ అనేది ముందు ట్రై చేయాలన్నమాట బర్డ్స్కి. ఫుడ్ మిక్స్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు ఒక ఎనిమిది రకాలు పది రకాలు పేర్లు చెప్తా చూడండి. పెసలు ఒకటి, కొమ్ము శనగలు, శనగపప్పు, వేరుశనగ, గంట్లు, గోధుమలు, సోళ్ళు, కుదిరితే ధాన్యం, ఇంకా ఇంకా కుదిరితే ధాన్యం, ఇంకా వేరే ఐటెం, ఇంకా ఫేవరెట్ సన్ఫ్లవర్ కానీ మీకు దొరికితే సన్ఫ్లవర్, సఫోలా, ఇవి కనుక మీకు అవైలబుల్లో ఉంటే మాత్రం ఆ ఫీడ్ అనేది టోటల్గా మిక్స్ చేసుకొని ఒక మిక్సింగ్ దాంట్లో పెట్టుకోవాలన్నమాట. లైట్గా శాంపిల్స్ తీసుకుని మీరు ట్రై చేసినా పర్లేదు. అగోండి ఒక బేబీకి అయితే మనం అలవాటు చేస్తున్నాం ఈరోజు. తోటలంటా తుప్పలంటా తిరుగుతుంది. అదిగోండి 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 ఎక్కడ పడి దిగిపోతుంది. అగోండి అక్కడ దిగింది వెళ్ళి. ఈరోజు అయితే సిక్స్త్ బేబీ అనమాట. ఇప్పటికీ టోటల్గా ఫైవ్ బేబీస్కి మనం అలవాటు అయితే చేయడం జరిగింది. నేను ఏదైతే ప్రాసెస్లో మీకు చెప్పానో మీ అందరికీ కూడా సేమ్ అదే ప్రాసెస్లో నేనైతే అలవాటు చేయడం జరిగింది. ఆ బేబీకి అయితే నిన్న తెచ్చాను అనుకుంటా, మ్యాక్సిమం నాకు తెలిసి నిన్న తెచ్చాను అనుకుంటా. ఈరోజు డైరెక్ట్ విడిచిపెట్టాను. అయినా చాలా బాగా తిరుగుతుంది. మొత్తం ఊరంతా తిరిగేసి ఎక్కడో ఒక హాఫ్ అన్ అవర్, పావు గంట, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దగ్గర ఎక్కడో వాలేయడం కూడా జరిగింది. అది నెమ్మదిగా చూడండి మళ్ళీ దానంతలో అది వచ్చిందనమాట. ఇప్పటి వరకు దాంతోపాటు బర్డ్స్ దిగాయి, తిరిగాయి, సారీ తిరిగాయి. ఇప్పుడు బర్డ్స్ అన్నీ వచ్చేసి బేబీస్ అన్నీ కూడా తింటున్నాయి. ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి. తర్వాత లైట్ సబ్జా ఆల్రెడీ లోనికి దూకేసింది. నెక్స్ట్ ఇగోండి ఇక్కడ ఒక బేబీ ఉంది. నెక్స్ట్ అగోండి అక్కడ ఒక బేబీ ఉంది. టోటల్గా ఇవన్నీ బేబీస్ కూడా ఆల్రెడీ తిరుక్కొని వచ్చాయన్నమాట. బట్ దాన్ని మాత్రం వదిలేసాయి, అది మాత్రం ఉండిపోయింది సెపరేట్గా. చూడండి మన దరిద్రం కాకపోతే పెద్ద బర్డ్ ఒకటి ఎగిరేసింది అనమాట. అందులో మేల్ క్యాబిన్లో ఒక బర్డ్ని అలవాటు చేస్తున్నాను. అగోండి ఈ లోనకు కూడా వెళ్ళడానికి ట్రై చేస్తున్నా చూడండి. చాలా బాగా అలవాటు అయితే కుదిరింది చాలా వరకు. అగోండి మేల్ క్యాబిన్ మేల్ క్యాబిన్లో నుంచి పెద్ద బర్డ్ ఒకటి ఎగిరిపోయింది అనమాట. సో అది కూడా ఫస్ట్ టైమే. మ్యాక్సిమం దిగుద్దా లేకపోతే ఎక్కడికైనా వెళ్తుందా చూడాలి. అక్కడ ఎక్కడైనా దిగుద్దేమో అనేసి. అగోండి అగోండి లాంగ్ నుంచి వస్తుంది. విజిల్ కొడదాం. అదైతే ఊర్లోకి అయితే వెళ్ళిపోయింది. మ్యాక్సిమం అదే వస్తుందిలేండి, ప్రాబ్లం అయితే కాదు. ఈ బేబీ ఎక్కడ ఉంది? బేబీ ఇగోండి బేబీ కూడా వచ్చింది. ఓకే బేబీ మన ముందునే ఉంది, చూడలేదు నేను. సో అదన్నమాట. అగోండి మళ్ళీ వస్తుంది చూడండి. దా దా ఇది చాలాసేపు అవుతుంది అనమాట ఈ బర్డ్ వెళ్ళిపోయి. ఇంకా ఇది హోల్డ్లో పెట్టాను అనమాట అప్పటి నుంచి ఎప్పటి వరకు క్యామ్. సో ఇగోండి బర్డ్స్ అయితే వెయిటింగ్. నేను పరాట కొట్టడానికి బర్డ్ కూడా రెడీ పట్టుకొని ఉన్నాను, తెలిసిందే కదా ప్రాసెస్ అంతా. మన లాంగ్ వీడియో చాలా బాగా రీచ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది four thousand three hundred members Maximum one week or nearly one week అవుతున్నట్లుంది video upload చేసి. ఇప్పటికీ ఇంకా వ్యూస్ అలా నెమ్మదిగా వస్తూనే ఉన్నాయి, బాగానే వస్తున్నాయి. బర్డ్ అయితే దిగిపోయినట్లుంది, చూద్దాం. చాలాసార్లు ప్లేస్ అయితే చూసింది, చాలాసార్లు వచ్చింది దగ్గరికి వచ్చి హైట్ తీసుకోవటం వల్ల ఏంటంటే వెళ్ళిపోయింది అనమాట. ఒక టూ టు త్రీ టైమ్స్, ఇంకా ఇంకొక టూ టైమ్స్ ఇలా అలవాటు చేసుకొని బర్డ్ అయితే కనపడట్లేదు, మరి అది వదిలేసాను ఇది ఇంకెందుకని. సో అది ఫ్రెండ్స్ ఏంటంటే ఈ మిక్సింగ్ ఫీడ్ అంతా కూడా యూజ్ చేస్తూ ఉండాలి. మిక్సింగ్ ఫీడ్ యూజ్ చేసి మనం బర్డ్స్ ఎక్కువ ఏ ఫీడ్ అయితే ఇష్టంగా, చాలా ఇష్టంగా ఏ ఫీడ్ అయితే తింటున్నాయో ఒకసారి చెక్ చేసుకొని ఆ ఫీడ్ అనేది మనం వాటికి సెపరేట్గా ఇవ్వడానికైతే ట్రై చేయాలన్నమాట. వాటికి ఇష్టమైన ఫీడ్ ఏదైతే ఉందో దాన్ని చూసుకొని నెమ్మదిగా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది, స్టార్ట్ చేయడం అవుద్ది అనమాట. సో కొన్ని బాగా మెయిన్ టాప్ మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే కొన్ని బర్డ్స్ ఉంటాయి బాగా భయపడిపోతూ ఉంటాయి అన్నమాట. కొన్ని బర్డ్స్ ఎంత భయపడతాయంటే చాలా అంటే చాలా భయపడిపోతాయి, ఇలా పట్టుకుంటే ఇంకా ఉండవు. ఇంకా హార్ట్ బీట్ అనేది మనకు ఆటోమేటిక్ చేతికి తెలిసిపోద్ది అనమాట. Heart beat pot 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 కొట్టేసుకుంటూ ఉంటుంది. సో అలాంటి బర్డ్స్ అయితే కొంచెం అలవాటు చేయడం కష్టం అనేది చెప్పుకోవాలి. లైట్గా లైట్గా ఫ్రెండ్లీ నేచర్ ఉన్న బర్డ్స్ అయితే మాత్రం ఈజీగా అలవాటు అయితే చేసుకోవచ్చు. సో ఏంటంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్ ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని స్టార్టింగ్ స్టేజ్ ఏంటంటే ఒక ఫీడ్ అనేది మీరు జస్ట్ మీరు ఇక్కడ ఉంటుండగా జస్ట్ లైట్గా కొంచెం అటింగ్ దూరంలో, అంటే మనం ఎప్పుడు కూడా మీకు ఆల్రెడీ మళ్ళీ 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 అదే చెప్తున్నాను ఏంటంటే మీరు చేయాల్సిన ముఖ్యంగా ఏంటంటే ఒక సౌండ్ అనేది ఫీడ్ ఇచ్చే టైంలో ఒక సౌండ్ అనేది అలవాటు చేయాలి అని చెప్తున్నాను. మరి మీరు ఎంతమంది ప్రాసెస్ని ఫాలో అవుతున్నారో కింద కమెంట్ అయితే చేయండి. నేను చేసి ఆల్రెడీ చాలా రోజులు అవుతుంది కదా ఈ ప్రాసెస్ నేను ఆల్రెడీ చెప్పి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మ్యాక్సిమం మ్యాక్సిమం చాలా వీడియోల వరకు మ్యాక్సిమం చెప్పే ఉంటాను, ఏది కాదన్నా. పది పదిలో ఒక వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ అంటే టెన్ అవుట్ ఆఫ్ వన్ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నాను సౌండ్ అయితే అలవాటు చేయండి అని చెప్పేసి. సో ఎవరో కాల్ చేస్తున్నారు, ఓకే. సో వాటికి ఇష్టమైన ఫీడ్ అయితే మనం పట్టుకొని అయితే నెమ్మదిగా అవి ఎక్కువ ఏవి ఇష్టం ఏవి ఇష్టంగా తింటున్నాయో ఆ ఫీడ్ అయితే మాత్రం ముందు ఇవ్వాల్సి ఉంటుంది. ఎట్టి స్థితిలో కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఓన్లీ ఆ ఫీడే ఇవ్వండి, మిగిలిన ఫీడ్ అయితే పెట్టకుండా ఆఫ్ చేయడానికి కుదిరితే ట్రై చేయండి. సో ఆ ఫీడ్ ఇచ్చినాక ఆ ఫీడ్ ఇచ్చినాక ఏంటంటే ఇప్పుడు బర్డ్స్ అక్కడ ఉన్నాయనుకోండి, అక్కడ నుంచి మనం కొంచెం ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాం, ఆ బర్డ్స్ అక్కడ ఉన్నాయి, ఒక సౌండ్ చేసి వాటిని అగండి మళ్ళీ బర్డ్ అయితే వస్తుంది, వచ్చింది. వెయిట్ వెయిట్ చెట్టు అయితే అడ్డు వచ్చేసింది, అయ్యో. సౌండ్ సౌండ్ దానికి చాలా బాగా అలవాటు, ఎందుకంటే అది త్రీ టు ఫోర్ మంత్స్ నుంచి మన దగ్గరే ఉంది బర్డ్ అనేది. త్రీ టు ఫోర్ ఏమి ఇంకెక్కువే అవుతుంది. సౌండ్ అయితే దానికి చాలా బాగా అలవాటు. మనం విజిల్ కొట్టినా సౌండ్ చేసినా సరే అది ఆటోమేటిక్గా చూస్తుంది ఇటువైపు. బ్యాడ్ లక్ ఫ్రెండ్స్, నేనైతే అసలు బర్డ్ని చూడలేకపోయాను అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే నేను వీడియో తీస్తున్నాను కదా ఇక్కడ, సో బర్డ్ని చూడలేదు, లాస్ట్లో చూసా. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యాన్సీయర్కి తెలిసిందే ఇది, మనకు కనబడకున్న బర్డ్ అగండి ఊర్లో తిరుగుతుంది, ఊర్లో కనబడుతుంది నాకు.
సో ప్రతి ఒక్కరు యాక్సెప్టే కాదనేది చెప్పండి మీరే. అగండి వస్తుంది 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 వస్తుంది, మళ్ళీ కనపడలేదు అనమాట. సడన్గా చెట్లే అడ్డొచ్చాయి, కిందకి కదా ఉన్నాను, అది హైట్లో వెళ్ళి తిరుగుతుంది, నేను ఇక్కడ పొలంలో కదా ఉన్నాను, దానివల్ల ఏంటంటే కనపడట్లేదు బర్డ్స్ అయితే, బర్డ్ అయితే ఆ బర్డ్. సో మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఏంటంటే ఆ ఫీడ్ కేవలం మిగిలిన ఫీడ్ అంతా ఆఫ్ చేసి అది ఆ బర్డ్స్ మన బర్డ్స్ ఏవైతే ఇష్టంగా తింటున్నాయో ఆ ఫీడ్ని మాత్రం కొంచెం ఇక్కడ మీరున్నారంటే లైట్గా అక్కడ వేసి మీరు కదలకూడదు, పావురాన్ని డిస్టర్బ్ చేయకూడదు, ఎట్టి స్థితిలో పావురాన్ని పట్టుకోవడానికి ట్రై చేయకూడదు, పట్టుకొని తినిపించేద్దాం అలాగే అలవాటు అయిపోతాయి అనుకుంటే మాత్రం ఎట్టి స్థితిలో అది మీ భ్రమ. ఎట్టి స్థితిలో అవి అయితే అలాగే అలవాటు అవ్వవు అనమాట. సో మీరు అసలు ఎట్టి స్థితిలో పావురాన్ని పట్టుకొని దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మాత్రం మీ బర్డ్ అనేది మీకు చాలా ఈజీగా అయితే ఎంత డిస్టర్బ్ చేయకుండా ఉంటే అంత త్వరగా అలవాటు అయితే అవుద్ది అనమాట. సో స్టార్టింగ్ కొన్ని రోజుల వరకు మీరు కొంచెం దూరంలో వేయండి ఫీడ్, ఆ తర్వాత ఇంకొన్ని రోజులు అంటే ఒక త్రీ డేస్ వరకు కొంచెం దూరంలో వేయండి, ఆ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇంకొంచెం కొంచెం దగ్గరగా వేయండి, ఆ ఆ నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత ఇంకొంచెం దగ్గరగా, అలా త్రీ టు ఫోర్ టైమ్స్ ఏం చేస్తారంటే లైట్గా కొంచెం అటింగ్ చేసి లైట్గా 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 అలాగా కొంచెం మన ముందుకు రప్పించుకోవాలన్నమాట. కొన్ని రోజులకి మన కాళ్ళు దగ్గర వేసుకొని మన కాళ్ళ దగ్గర జస్ట్ మీరు నిల్చొని ఉండి బర్డ్స్కి ఫీడ్ మన కాళ్ళ దగ్గర వేసుకొని మీరు బర్డ్స్ని ఎట్టి స్థితిలో డిస్టర్బ్ చేయకుండా అవి అవి ఏవైతే ఎక్కువగా ఇష్టపడి తింటున్నాయో మెయిన్ ముఖ్యంగా అవి ఏవైతే ఎక్కువగా ఇష్టపడి తింటున్నాయో ఆ ఫీడ్ మాత్రమే నేను చెప్తున్నది. ఇంకా రిమైనింగ్ ఫీడ్ వేద్దాము అంటే అవి మంచి ఆకలితో ఉండేటప్పుడే మామూలు ఫీడ్ అయితే అవి వస్తాయన్నమాట. మంచి ఆకలి మీద లేనప్పుడు ఎప్పుడు కూడా మన దగ్గరికి అయితే మన దగ్గరికి మన చేతిలోకి అయితే రావు. సో ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం అది నోట్. సో అలా దగ్గరికి దగ్గరికి రాను రాను ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా కొంచెం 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 దగ్గరగా రప్పించుకొని ఆ తర్వాత మన కాళ్ళ దగ్గర వేసుకొని నెమ్మదిగా అలా లైట్గా మనం బెండ్ అయ్యి మనం పావురాల దగ్గర లైట్గా బెండ్ అయ్యి మనం ముందు వేసుకోవడం, అలా నెమ్మదిగా మళ్ళీ ఒక త్రీ టైమ్స్ అలా మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ అలా చేయాలన్నమాట. మళ్ళీ నెమ్మదిగా మళ్ళీ నెమ్మదిగా నెక్స్ట్ ఫైనల్ స్టెప్కి వచ్చేసరికి నెమ్మదిగా కూర్చొని మన ఫీడ్ అయితే బర్డ్స్కి వేయాలన్నమాట. కూర్చొని ఫైనల్గా కూర్చొని కొంచెం అటు ఇంకా కొంచెం అటు ఇంకా అలా మన దగ్గర రప్పించుకోవాలి. ఆ తర్వాత లాస్ట్గా కొంచెం మీరు అక్కడ ఫీడ్ వేసి ఇక్కడ ఫీడ్ వేసినాక జస్ట్ మనం చెయ్యి ఇక్కడ పెట్టుకోవడం, లేదా అలా కొంచెం ఇంకొంచెం ఇంకొంచెం దగ్గరగా అలా నెమ్మదిగా కొంచెం ఫీడ్ కింద నుంపేసి నెక్స్ట్ ఇంకొంచెం ఫీడ్ మన చేతిలో పెట్టుకోవడం. ఏది కాదన్నా ఇది one and one month to one and half month పడుద్ది ఈ ప్రాసెస్ అయితే. ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఇదిగా ఉండాలి, పేషెన్స్గా ఉండాలి, చాలా పేషెన్ పేషెన్స్ కావాలన్నమాట దీనికి. చాలా స్లోగా ఉండాలన్నమాట. అంటే స్పీడ్గా వెంటనే మనం ఒక త్రీ ఫోర్ డేస్లో అలవాటు చేసేద్దామా అంటే కుదరదు. అది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అదైతే.
సో అలా అనమాట. One month one and half month పడుద్ది ఈ ప్రాసెస్ అంతటికీ కూడా. సో ప్రతి ఒక్కరు గమనించి, బేబీ చూస్తుంది అటు ఇటు, అలవాటు అయిపోయినట్లే మ్యాక్సిమం. సో ప్రతి ఒక్కరు కూడా గమనించి నెమ్మదిగా అలా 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 రప్పించుకొని మీ బాడీ మీద, అంటే మీరు కూర్చొని మీరు మటం వేస్తారు కదా, మటం వేసేటప్పుడు మీ కాళ్ళ పైన కానీ మీ కాళ్ళ పైన ఫుడ్ వేసుకోవడం, కొంచెం అటు ఇంకా కొంచెం అటు ఇంకా అలాగా రాను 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 మీరు ఫీడ్ వేసిన తర్వాత మీ చేతిలో కూడా వచ్చి తింటున్నా ఇంకా బాగా అలవాటు అవ్వాలి అంటే ఫైనల్గా చేయాల్సిన విషయం ఏంటంటే ఫీడ్ మీ చేతిలో ఓన్లీ పెట్టుకొని నెమ్మదిగా అప్పుడు మీ హ్యాండ్స్ అన్ని చిన్నగా లైట్గా ఇలా కదపడం, ఇలాగ ఇలా ఫుడ్ తింటున్నప్పుడు లైట్ లైట్గా లైట్ లైట్గా కదపడం, ఆ మూమెంట్ కూడా అవి క్యాచ్ చేస్తాయి అనమాట. అవి కదుపుతున్నాడు కానీ మనల్ని పట్టుకోవడానికి కాదు అన్న మైండ్ సెట్ అయితే బర్డ్స్లోకి మెయిన్గా రావాలి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఓకేనా? సో అలా ఇంత ప్రాసెస్ చేస్తేనే మనకి కావాల్సిన రిజల్ట్ అయితే ఎట్టి స్థితిలో వస్తుంది ఫ్రెండ్స్. అది మాత్రం ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ముఖ్యంగా. సో కొందరు సక్సెస్ అవ్వచ్చు, కొందరు ఫెయిల్ అవ్వచ్చు. నేను చెప్పింది మాత్రం ముఖ్యంగా మనకు కావాల్సింది పేషెన్స్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాటికి ఇష్టమైన ఫీడ్ అయితేనే అవి ముఖ్యంగా మన దగ్గర రావడానికి ట్రై చేస్తాయి. ఇంక వేరే అదర్ ఫీడ్ పెడదామంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది మీకు కూడా. సో అంతా గుర్తు పెట్టుకొని మైండ్లో పెట్టుకోండి ప్రతి ఒక్కటి కూడా, నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది స్కిప్ చేయకుండా మీరు చూసేటట్లయితేనే, కేవలం నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మీరు స్కిప్ చేయకుండా చూసేటట్లయితేనే, నేను ఇప్పుడు పది విషయాలు చెప్తా ఒక వీడియోలో, పది విషయాలు చెప్తా. ఆ విషయాలు వచ్చేసరికి ఆ పది విషయాల్లో కూడా తొమ్మిది విషయాలు మీకు తెలిసిన తెలిసినవి రావచ్చు. బట్ మీరు స్కిప్ చేసే సెకండ్లోనే మీకు తెలియని ఒక టాపిక్ అనేది నేనైతే చెప్పడం జరుగుద్ది, అది ఏదైనా కానీ. ఇప్పుడు నేను కొన్ని వర్డ్స్ వాడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు బర్డ్స్ విషయంలో కొన్ని వర్డ్స్ వాడుతూ ఉంటాను. సో అవి కూడా మీరు క్యాప్చర్ చేయండి ప్రతి ఒక్కటి కూడా. క్యాబిన్, గూడు దగ్గరికి వెళ్తున్నాం అని కాకుండా క్యాబిన్ దగ్గరికి వెళ్తున్నాం ఒకటి, బర్డ్స్ దగ్గరికి వెళ్తున్నాం, పిట్టల దగ్గరికి కాకుండా బర్డ్స్ దగ్గరికి వెళ్తున్నాం. అలా కొన్ని కొన్ని వర్డ్స్ మీరు ట్రై చేయండి, క్యాచ్ చేయడానికి ట్రై చేయండి. షిట్, రెట్టలు అని చెప్పకుండా షిట్, అది కొంచెం పాష్గా ఉంటుంది బయట చెప్పుకోవడానికి కూడా, కొంచెం మాట్లాడుకునేటప్పుడు కూడా కొంచెం పాష్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి క్యాచ్ చేయండి. నేను చెప్పేది జస్ట్ ఏదో చెప్పేస్తున్నాను మీరు వినేస్తున్నారు అంటే కాదు, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా point to point, note to note ఎట్టి స్థితిలో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు వింటేనే ప్రతిదీ కూడా నెమ్మదిగా మీకు కూడా అర్థమవుతుంది. రాను రాను మీకు కూడా మొత్తం టోటల్గా నేను చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఫాలో అయితేనే ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో ఒక నేను చెప్పడానికి మీకున్నాను కాబట్టి ఒక five months, six months, four months, three months అయినా మీరు నాలాగా మాట్లాడటానికి, నాలాగా మీరు నేను ఇప్పుడు మీకు ఎలా చెప్తున్నానో అలాగా మీరు ఒక నలుగురికి చెప్పడానికి కానీ ఎగ్జాంపుల్గా స్కోప్ ఉంటుంది అనమాట. సో అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ప్రతి పాయింట్ టు పాయింట్, ప్రతి విషయాన్ని పాయింట్ టు పాయింట్ ప్రతి ఒక్కటి పిన్ చేసి నోట్ చేసుకునేటట్లు మైండ్లో ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఒక మాట చెప్పానంటే ఆ మాట మీకు గుర్తుండట్లేదంటే పదే పదే నోట్లో అనుకోండి ఆ మాటని, ఆటోమేటిక్గా అది మీకు మీ నోటంట కూడా వస్తుంది. సో ఓకేనా, మనం బర్డ్స్ పెంచేస్తున్నాం అంటే కాదు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇది చేయాలన్నమాట. గమనించి ప్రతి ఒక్క విషయాన్ని చేంజ్ చేయడానికి మీరు ఇప్పటి వరకు ఉండటం వేరు, ఇప్పుడు చెప్పడానికి నేను ఉన్నాను. ఇంకా డౌట్లు అయితే ఇంకా నన్ను క్వశ్చన్ చేయండి ఇంకేమైనా కానీ. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ టాపిక్స్ అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్. నేను మెడిసిన్ వీడియో కూడా వచ్చేస్తుంది కదా, వచ్చేసింది, ప్రతి ఒక్కరు చూసుంటారు. మెడిసిన్ వీడియో ఒకవేళ చూడకపోతే నేను కింద లింక్ ఇస్తాను. ఒకవేళ లింక్ ఇవ్వలేనట్లయితే ఒక్కసారి మన ప్రొఫైల్ ఒకసారి విజిట్ చేయండి. Medicine video part one, part two, two పార్ట్స్గా వచ్చింది, కొంచెం హెవీ లెంతీ అయిందనమాట. సో ఆ మెడిసిన్ వీడియో కూడా ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంది, ఎందుకంటే మెడిసిన్ అనేది బర్డ్స్కి ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. మనం ఇప్పుడు ఒక ఒక వెయ్యి రూపాయలు పెట్టి, రెండు వేలు పెట్టు, మూడు వేలు పెట్టు ప జత పావురాలు కొంటాం. వాటికి అనుకోకుండా సిక్ అయ్యాయి అనుకో, బర్డ్ సిక్ అయింది అనుకోండి. సిక్ అవ్వడం అంటే ఒంట్లో సిక్ అవ్వడం అంటే ఒంట్లో బాగోకపోవడం, ఒంట్లో బాగాలేదు అనడానికి స్కిప్ సిప్ చే నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, సిక్ సిక్ అవ్వడాన్ని ఒంట్లో బాగోపోవడం అంటారు అనమాట. ఒంట్లో బాగోపోవడాన్ని సిక్ అవ్వడం అంటారు. సో సిక్ అయింది అనుకోండి బర్డ్, ఇప్పుడు టెన్ రూపీస్ పెట్టి ట్యాబ్లెట్ మనం కొనకపోతే బర్డ్ చచ్చిపోద్ది. ఇప్పుడు రెండు వేలు పెట్టి బర్డ్ కోల్పోయే కంటే టెన్ రూపీస్ పెట్టి ట్యాబ్లెట్ యూజ్ చేయడం వల్ల బర్డ్ బ్రతికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. సో ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ వీడియో మాత్రం ఎట్ స్థితిలో చూడండి. నేను మ్యాక్సిమం కుదిరితే లింక్ ఇస్తా, బై ఛాన్స్ నేను మర్చిపోయేటట్లయితే లింక్ అయితే ఇవ్వలేను. ఒకసారి మన ప్రొఫైల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. ప్రతి ఒక్కరు సేవ్ బటన్ మీద నొక్కి, మీరు అప్పుడు ఆ టయానికి చూడలేకపోతే సేవ్ బటన్ నొక్కి సేవ్ చేసుకొని ఇంటికి వెళ్ళి కుదిరినాక, ఖాళీ అయినాక, ఫ్రీ అయినాక చూడండి, ఓకేనా. నెక్స్ట్ మళ్ళీ ఇంకే వీడియో చేయమంటారో చెప్పండి, ఆ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్.